ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రిని యేసయ్య మనకు సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, రెండో రాజులు గ్రంథము ఐదో వచన ఐదో అధ్యాయము పదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీవు యొర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానము చేయము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడు వగుదు అని. మరి దేవుడు మరి మరి మనల్ని శుద్ధిపరచడానికి మరి ఒక ఈ ఈ విధానం ఎక్కడ జరిగిందంటే, మరి నయమాను గారి ఇంటిలో మరి ఆయన మహారాజు అయినప్పటికీ ఆయనకి కుష్టి వ్యాధి కలిగి ఉన్నది. ఆ కుష్టి వ్యాధి కలిగి ఉన్నప్పుడు నయమాను మరి తన తన పరిస్థితిని ఎవరికీ చెప్పుకోలేని స్థితిలో ఉన్నాడు. మరి రాజ్యాన్ని పరిపాలిస్తూ అందరికీ ఆదేశాలు ఇస్తూ అన్నీ చేస్తున్న రాజుకే మరి ఈ పరిస్థితి ఉందంటే రాజ్యంలో ప్రజలు ఏమవుతారు అనే ఉద్దేశంతో ఎంతో బాధ కలిగి ఉంటారు. అప్పుడు ఆ ఇంటిలో పనిచేసే ఆ చిన్నది ఆ నయమాను గారి యొక్క ప పరిస్థితిని గమనించి తనకు మరి విశ్వాసాన్ని బలపరుచుకునే విధంగా దేవుని మరి ఆ బిడ్డను వాడుకున్నాడండి. అక్కడ మరి ఎలీషా ప్రవక్త ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి మనం మనం వెళ్ళినట్లయితే మీకు స్వస్థత వస్తుందని చెప్పి విశ్వాసంతో ఒక ఖచ్చితం అంటే ఒక ని నిశ్చయతను వారిలో మరి కలిగించే విధంగా మరి వారి విశ్వాసంతో నమ్మి ఒక రాజు ఒక చిన్నదాని మాటలు నమ్మాడు అంటే ఆ చిన్నది ఎంత మంచిగా ఎంత దేవుని ప్రేరేపణ కలిగి చెప్పి ఉన్నదనేది మనం గ్రహించుకోవచ్చండి. మరి ఆ చిన్నది చెప్పినప్పుడు నయమాను మరి రథములతో కలిసి అందరితో కలిసి మరి ఎలీషా గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలీషా గారు అయితే పైన కొండపైన ఉండి మరి యొర్దాను నదికి వెళ్ళి అక్కడ మరి ఏడు మార్లు స్నానం చేయమని, అప్పుడు నీ వెళ్ళి శుద్ధి అవుతుందని చెప్పినప్పుడు, కానీ నయమాన్ గారు అనుకుని ఉండొచ్చు, నేను ఒక దేశానికి రాజు కదా, నేను నేను వస్తే ఏంటి ఈయన పర కొండపై నుంచి దిగిరాడు ఏంటి, దిగి వచ్చి నన్ను ముట్టి తాకి స్వస్థపరచొచ్చు కదా, ఏంటి ఈయన యొర్దాను నదికి వెళ్ళి స్నానం చేయమంటాడు, మా దేశంలో నదులు లేవా, మా దేశంలో ఎందుకని ఇక్కడికొచ్చి స్నానం చేయాలా నేనని చెప్పి అనుకుని ఉండొచ్చు. కానీ మరి అక్కడ విశ్వాసాన్ని బలపరిచే వ్యక్తులు, నయమానుకు మంచి సలహాలు ఇచ్చే వ్యక్తులు నయమాను పక్కన ఉండడం వల్ల మరి ప్రవక్త చెప్పి ఉన్నాడు కనుక ఒక్కసారి వెళదామండి, మనల్ని ఏమో ఆ ఏమి అడగట్లేదు కదా, ఒక్కసారి యొర్దాను నదికి వెళ్ళి స్నానం చేయమంటున్నారు అంతే కదా, ఏముందులే వెళ్దామని బలపరిచి మరల యొర్దాను నదికి వెళ్ళినప్పుడు మరి నయమాను మరి తను కూడా విశ్వాసం ఉంచి మరి ఏడు మార్లు మొదటిసారి మునిగినా స్వస్థత రాల, రెండోసారి మునిగినా స్వస్థత రాల, మరలా ఏంటి స్వస్థత రాలంటే ఏడు మార్లు మునగమన్నాడు కదండి, మునగండి అని చెప్పి మరి మరి పక్కనున్న వారి సలహా మేరకు ఆయన విశ్వాసంతో ఏడు మార్లు మునిగినప్పుడు పసిపిల్ల దేహము వలె మారిందండి. మనం కూడా ఈ లోకంలో చాలాసార్లు అనుకుంటాం, మనకు నచ్చిన విధంగా దేవుడు మనకు స్వస్థపరిస్తే బాగుండు, మనకు నచ్చిన విధంగా దేవుడు మనకు కార్యాలు చేస్తే బాగుండు, నాకు ఇది అవసరం కాబట్టి దేవుడు ఇది ఇస్తే బాగుండు అని రకరకాల ఆలోచనలు కలిగి అనుకుంటూ ఉంటామండి. కానీ మన పట్ల దేవుని యొక్క ఉద్దేశాలు, ప్రణాళికలు వేరుగా ఉంటాయి. ఆయన చిత్తానుసారమైన జీవితంలో మనం నడపాలంటే మరి దేవుని యందు విశ్వాసం ఉంచి తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర కనిపెడుతూ ఉన్నట్లయితే ఆయన చిత్తాన్ని మన జీవితంలో జరిగిస్తాడండి. ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని, ఆయన ఇచ్చే స్వస్థతను మనం పొందుకోవాలన్నా కూడా మరి దేవుని చిత్తం ఏమిటని మన ఆయన పాదాల దగ్గర మొరపెట్టాలి, విశ్వాసం ఉంచాలి, భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన ఆజ్ఞలను, ఆయన ఉపదేశములను అంగీకరిస్తూ మనం జీవించినట్లయితే మరి సురక్షితంగా నివసించేవాడికి ఏ కీడు వచ్చినా భయం లేకుండా దేవుడు మనల్ని కాపాడుతానని వాక్యలేఖనాల ద్వారా మనతో మాట్లాడుచున్నారండి. అలాగా మనం భయపడకుండా, భీతి మన ఆవరించకుండా మరి దేవుడు మన వాటినన్నిటికీ మనల్ని దూరంగా ఉంచి మనకు స్వస్థతనిస్తాడండి. అలనాడు మరి గుడ్డివాని గుడ్డివారు స్వస్థత కోసం మరి దేవుని దగ్గర ఎలా అరుస్తాడండి? బిగ్గరగా కేక వేస్తాడు. మరి యూదుల రాజా నన్ను స్వస్థపరచమని. ఎందుకంటే ఆయన దాటి వెళ్ళిపోచున్నారు. గుడ్డివారు తొందరగా నడిచి వెళ్ళి చూడలేరు కదండి. మరి బిగ్గరగా కేక వేసినప్పుడు మరి దేవుడు ఆ విశ్వాసాన్ని చొప్పున ఆ కేక విని వెనక్కి వచ్చి మరి ఆయన స్వస్థతనిచ్చాడు. మనం కూడా బిగ్గరగా కేక వేయాలండి ఈ లోకంలో. తండ్రి కోసం మన తండ్రి పాదాల దగ్గర మరి ఆయన మన మన నోటి మాట ఆయన చెవి చేరు వరకు కూడా ప్రతిదినము ఆయన పాదాల దగ్గర మొరపెట్టాలి. మరి దేవునికి మనకి మధ్యన మన అనేక అడ్డుబండలు, ఆటంకములు, మనం చేసిన అవధీతుల వల్ల మరి దేవుని రాజ్యానికి మన ప్రార్థన చేరలేక దురాత్మల సమూహము ఆకాశ మండలంలో ఉండి ఆపేస్తుంది. కానీ దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చినా కూడా అది ఆపివేయొచ్చింది. అలా కాకుండా మన ప్రార్థన ధూపం వలె దేవుని రాజ్యానికి చేరులాగన మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. మరి దేవునిలో ఆధ్యాత్మిక జీవితంలో బలపడదాం, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుందాం. మనం అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో మనం ఉన్నామండి. ఏ సమయంలో, ఏ జామున, ఏ గడియన మనకి ఏది సంభవిస్తుందో తెలియని రోజుల్లో ఉన్నాము కనుక మనం నశించిపోచిన ఆత్మల కొరకు ప్రార్థన చేస్తూ దేవుని కొరకు ఒక ఆత్మనన్నా సంపాదించువాడు మరి ధన్యుడు కదండి. అట్లా మనము నశించిపోచిన ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాం. ఒకరి కుటుంబాల కోసం ఒకరు ప్రార్థన చేసుకుందాం. మీకేమైనా ప్రత్యేక అవసరతలు ఉన్నట్లయితే మరి ప్రా కామెంట్ సెక్షన్లో తెలపండి. ప్రార్థన అవసరతలు మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మనందరము కలిసి ప్రతిరోజు దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. అలా మొరపెట్టి దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని, స్వస్థతను, శక్తిని, బలాన్ని మనం పొందుకోవాలి.
ఆత్మలో మనం బలపడే విధంగా మరి మనం దేవుడు మనకు అనుగ్రహించేలాగా మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా భద్రపరిచిన దేవానికి వందనాలు నాయన. రాత్రంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేసి ఈ రోజంతా నీ కృపను మాకు దయచేయండి. మా ప్రియబిడ్డను మేము కలిసి నీ సన్నిధిలో ఆరాధిస్తుండగా నా తండ్రి, ప్రార్థన చేయుచుండగా, నీ వాక్యాన్ని ధ్యానించుచుండగా నాయన, నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మధ్య ఉండండి. పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి ప్రభా. ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో అడుగుచున్నారు వారి ఈవులను సిద్ధపరచమని కోరుచున్నాం. ఈ రోజు మాతో నా తండ్రి స్వస్థతను గురించి, శుద్ధిని గురించి మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. యొర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానము చేయమని, ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడు వగుదు అని చెప్పి నా తండ్రి నాయనా, నా తండ్రి నయమాను గారితో మాట్లాడి నా తండ్రి స్వ స్వస్థతనిచ్చావు. పసిపిల్లని దేహం వంటి దేహంనిచ్చావు. నయమాను అనుకుని ఉండొచ్చయ్యా, రాజుని మహారాజుని కదా, నిన్ను వెళ్ళి యొర్దాను నదిలో మునగమంటున్నాడు. మా యొక్క దేశంలో నదులు లేవా అని అనుకుని ఉండొచ్చు. కానీ ప్రభా నాయన, విశ్వాసంతో చేసిన కార్యాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. విశ్వాసాన్ని బలపరుచుకున్నట్టు మాకు నేర్పించండి. మా చిత్తము కాదు నాయన, నీ చిత్తానుసారమైన జీవితం కొరకు నీ సన్నిధిలో మేము అడుగుచున్నామయ్యా. ఏలియా ఎలీషా గారి ద్వారా నా తండ్రి నాయనా ప్రభా నా తండ్రి స్వస్థతనిచ్చిన దేవానికి వందనాలు. ఈ లోకంలో ప్రభా మమ్మల్ని కూడా నాయన అనేక బలహీనతలు, భయములు నాయన ఆవరించి ఉన్నాయి నాయన. మమ్మలను స్వస్థపరిచి యెహోవా నీవే ఉన్నావు. ఈ లోకంలో నా తండ్రి అనేక స్వస్థతలు చేసావు, అనేక ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసి నాయన నా తండ్రి నాయన మీరే నా తండ్రి ప్రారంభించి ఉన్నారు నా తండ్రి. ఆదరణకర్తవి నీవే ఉన్నావు ప్రభ. మా కొరకు ప్రాణం పెట్టిన త్యాగమూర్తివి నీవే ఉన్నావు ప్రభ. నీ సింహాసనాన్ని వదిలి మా కొరకు వచ్చిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. భయభీతి మమ్మల్ని ఆవరించినప్పుడు మా భయభీతి నుంచి మమ్మల్ని దూరముగా ఉంచుతానన్నావు ప్రభా. నీ ఉపదేశములు అంగీకరించినప్పుడు సురక్షితంగా నివసించువాడు అన్నాడు ప్రభా. కీడు వచ్చిన భయము లేకుండా మేము నా తండ్రి నెమ్మది కలిగి జీవిస్తామని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి బిడ్డల అవసరతలు తీర్చండి ప్రభా. వారికి ఉన్న ప్రతి బలహీనతల నుంచి నీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా. యేసునామం చేత స్వస్థపరచండి నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులు ప్రభా, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభా, రకరకాల బలహీనతలతో ప్రభా అనేక మంది బిడ్డలు బలహీనమైపోయాం ప్రభా. మమ్మల్ని స్వస్థపరిచి యెహోవా నీవే ఉన్నావు. ఈ రోజు నీ పాదముల దగ్గర మొరపెట్టుచున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించి మాకు స్వస్థతను అనుగ్రహించండి నాయన. నాయన మా యొక్క అవధీతులు నీకు నాయన మాకును అర్జున అడ్డుబండలుగా దురాత్మల సమూహము ఆపివేస్తున్నాయి. మా ప్రార్థనని చెవి చేరకుండా ప్రభా దయతో వాటిని తొలగించమని కోరుచున్న మా ప్రార్థన ధూపము వలె నీ రాజ్యానికి చేరాలయ్యా. నీ దగ్గర నుంచి వచ్చే నా తండ్రి జవాబును, ఆశీర్వాదమును, స్వస్థతను నా తండ్రి మేము నేరుగా పొందుకోనుండకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. కుడి కానీ ఎడమ కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి మొరపెట్టుట మాకు నేర్పించండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. అనేక వాక్యముల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన. ప్రతిరోజు మమ్మల్ని బలపరుస్తున్న దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఒకని ప్రవర్తన ప్రభ యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ప్రభా ఆయన వారి శత్రువుల నుంచి వారిని నాయన మిత్రులుగా చేస్తారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఈ లోకంలో మా శత్రువులు సహితం మిత్రులుగా చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సమస్తమును చేయగలిగిన దేవుడు, మా శత్రువులు ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరచదనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నా తండ్రి. మా ప్రతి ఒక్క అవసరతను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఈ రోజు నా తండ్రి ఏ బిడ్డలు నూతనంగా పనులు ప్రారంభిస్తున్నారు, ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారు, ఏని గురించి నీ సన్నిధిలో ఎదురు చూస్తూ ఉన్నారు, వాటిని అన్నింటినీ వీళ్ళు పొందుకునేలాగానే సహాయం తెచ్చింది. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారేమో, గర్భఫలముల కోసం ఎదురు చూస్తున్నారేమో, జాబ్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారేమో ప్రభా నా తండ్రి వారికి కావలసిన ప్రతి ఈవులను సిద్ధపరచండి. బిడ్డల భవిష్యత్తు కోసం, బిడ్డల నూతన భవిష్యత్తు ప్రభా, తల్లిదండ్రుల మాట వెనుక ఈ లోకంలో యవనస్తులు బహు భయంకరంగా మత్తు పానీలకు వ్యసనాలకు పాడైపోచున్నారయ్యా. అలాంటి బిడ్డలకు నా తండ్రి విడుదలను కలిగించండి. వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచండి ప్రభా. అనేక మంది భక్తి పరులను ప్రభా నా తండ్రి నాయన ఈ లోకంలో ప్రభా సాక్షులను చేస్తున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయనా నీకు స్తోత్రములు. హత సాక్షులైన కుటుంబాలకు ఆదరణ కలిగించండి. ఇంకా అనేక మంది క్రైస్తవ జనాన్ని లేవనెత్తమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీవే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరే మాకు తండ్రిగా పోషకుడుగా ఉండండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారి ప్రతి ఒక్క జీవితంలోనూ ఆయన నా వారికి ఏ ఒక్క లోటు ఉందో ఆ లోటును తీర్చి